Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నాసిక్ మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు తారీఖు వచ్చేసరికి పన్నెండో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ఈ నాసిక్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ అనుకమాటాలు చూసుకుంటే వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ నాసిక్ మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి ఆరు వందల రూపాయలు ఫ్రెండ్స్. చూసారు కదా, ఇవాళ నాసిక్ మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. మరిన్ని అప్డేట్ కోసం అయితే మన ఛానల్ అయితే ఫాలో చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే వెంటనే నోటిఫికేషన్ అయితే అందుతుంది.